హాయ్ గాయస్, అయితే ఈరోజు అయితే కొన్నాము, కాటా వేస్తున్నాం అనమాట. పందులు తూకం వేసి తీసుకుపోయి దొడ్లో వేసుకొని పెంచుకోవడానికి తీసుకెళ్తున్నాము.
ఓకేనమ్మా. అన్నట్టు పిల్లలు నిన్న మ్యాథ్స్ సరస్వతి చేశారా? అయితే పిల్లలు బుక్స్ మొత్తం తెచ్చి బెంచ్ మీద పెట్టండి, ఓకేనా?
మా దొడ్డి, మా పందులు అన్నీ చూడండి, ఒకసారి చూసి గమనించండి. కాకపోతే ఇట్లా వేస్తేనే మంచిగా ఉంటుంది అనమాట. బండితోనే వేస్తే తూకం తక్కువ వస్తుంది, ఇట్లా విడిగా వేస్తే తూకం ఎక్కువ అంటే కరెక్ట్ చూపిస్తుంది అనమాట.
పిల్లలు బుక్స్ పెట్టారు అందరూ?
బాగా మంచిగా ఉంటుంది.
ఈరోజు లాస్ట్ బుక్ చేద్దాం.
ఇప్పుడు మనం దొడ్లోకి వెళ్ళిపోదాం.
సరే సర్లే.
దొడ్లోకి తీసుకుపోయి ఆల్రెడీ ఇరిసినాం కదా.
లాస్ట్ బుక్ ఎవరిది?
ఈ పంది ఇక్కడ వెనకల పందులు, ఈ చిన్న పంది పిల్లల వెనకల
హోంవర్క్ చేశావా?
బుక్లు
ఒక పంది ఉంది పెద్దది, గాడ నల్లది లేచింది కదా.
బెల్లు కొట్టేస్తారని రేపు చేద్దాం అనుకున్నాను సార్.
ఆ పంది పిల్లలే వల్ల, ఎందుకంటే ఆ పందిని అమ్మేసినాం అనమాట. కొద్దిగా మెత్తగా ఉన్నందుకు వేరే వాళ్ళకి అమ్మేసినాం.
అంటే సార్ మీరు హోంవర్క్ చేయలేదా?
ఇప్పుడు మాత్రం ఈ ఐదు పందులు ఎంత రేటు పడి ఉంటుందో కామెంట్ పెట్టండి. మా డబ్బులలో అయితే 25,000 రూపాయలు పడింది. ఈ 5 పిల్లలు మాత్రమే 25,000 రూపాయలు పడింది. అంటే రేట్ ఎక్కువ, కాకపోతే 10,000కి 15,000 కంటే వస్తుండేవి.
బాగున్నారా? ఎప్పుడొచ్చారు?
చాలా అలవాటు ఉన్నాయన్నమాట. ఇంత దగ్గరకు వస్తున్నాయి చూడండి. కానీ నేను ముట్టుకున్నా ఏమంటలేదు. అది చాలా అలవాటు అయిపోయినాయి నాకు. 4 రోజులకే, 4-5 రోజులకే అలవాటు అయిపోయినాయి అన్నమాట.
హలో మా. హలో అమ్మ, ఏం చేస్తున్నావు? ఇంకేం చేస్తాను మా, పనా పాట. మా ఇంటి ఆడపిల్ల వచ్చింది.
దగ్గర దగ్గరకు వస్తున్నాయి.
సంవత్సరానికి ఒకసారి వాళ్ళ తమ్ముడికి దొంగరాఖీ కట్టేసి వస్తుంది.
చాలా క్యూట్ మంచి పందులు అంటే ఇవే నాకు తెలిసి.
ఆగమ్మా, ఇంకా మా అమ్మాయికి రాఖీ కట్టలేదు కదా.
చాలా బెటర్గా ఉన్నాయన్నమాట.
తమ్ముడికి దొంగరాఖీ కట్టేసి వస్తుంది.
తొందరగా మనుషులకు అట్రాక్ట్ అయిపోయినాయి. పర్లేదు, పందులు మంచిగా ఉన్నాయి.
స్మైలీ అక్క రాఖీ కట్టడానికి వచ్చినట్టుంది కదా.
ఇంకా వెనకలది కూడా కొనుక్కొచ్చినామంట. మొత్తం 32,000 రూపాయలు పడింది మొత్తము. 7 ఉంటే ఇవి దీని తల్లి కొద్దిగా ఏదో ఇన్ఫెక్షన్ అయ్యి ఉంటే అమ్మేసినాం అనమాట. ఇప్పుడు వచ్చినవి ఇవి అయితే మంచిగా ఉన్నాయి. అదే వెనకల నల్ల పంది పాత వీడియోలలో చూసింటారు దాన్ని మీరు.
ముందే చెప్తున్నా, 4 సమోసాలు ఉన్నాయి, నీకు 2 నాకు 2.
రెండు సరే, రెండే రెండే
సరేనా?
మంచి నీట్నెస్ పందులు అనమాట. కడిగితే సూపర్గా ఉంటాయి.
రెండే
అసలు అల్లరి అనేటివి చేయవన్నమాట, బాగుంటాయి. ఈ మొత్తం సీమ పందులు అనమాట. సీమ జాతి సీమ పందులు అంటారు కదా, మన వైట్ బ్రీడ్, వైట్ వైట్.
నిజం చెప్పు, తిన్నావు కదా?
దీని తల్లి నల్లగా ఉంది, ఇవేమో తెల్లగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, పర్లేదు. అంటే మొత్తం తెరిచేసినా, నేను వాకిలు తెరిచేసినా బయటికి వెళ్ళడం లేదు, అంత అలవాటు అయిపోయినాయి అనమాట ఇవి. ఎందుకంటే చాలా ఇటువంటి ఒక 10 పందులు ఉంటే కనుక ఆదాయమే ఆదాయము, ఫుల్ డబ్బులు అట్లా ఉంటాయన్నమాట. Okay guys, bye bye bye.